నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణంలోని ముప్పై ఐదో వార్డులో ఆవు మురికి కాలువలో పడింది. ఆవును బయటకు తీయడానికి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ సిబ్బంది క్రేన్ సహాయంతో బయటకు తీశారు. గత రెండు నెలల క్రితం ఇదే వార్డులో చిన్నారి మురికి కాలువలో పడి మృతి చెందిందని బీజేపీ పార్టీ పట్టణ అధ్యక్షుడు మందుల బాలు తెలిపారు. రాత్రి వేళలో ఇలాంటి మురికి కాలువలో మనుషులు, మూగ జంతువులు పడినచో ప్రాణాలు పోతాయని ఆయన తెలిపారు. ఇలాంటి మురికి కాలువలపైన తగు జాగ్రత్త మున్సిపల్ కమిషనర్ తీసుకుని ఓపెన్ ఉన్న మురికి కాలువలపైన మాన్యువల్స్ ఏర్పాటు చేయాలని ఆయన కోరారు.
లేకుండే ఈ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్ల నిర్దాక్షిణ్యంగా ఒక ఆవు అంత పెద్ద గడ్డలో పడిపోయింది. ఆ ఒక ఆవును తీయడానికి నానా అవస్థలు అక్కడ ఉండి మేమందరం కలిసి, మా కార్యకర్తలు అందరం కలిసి మేము అదిని తీయడానికి తాళ్ళు అవన్నీ తీసుకొని వచ్చి మేము సమిష్టిగా మున్సిపల్ వాళ్ళకి తెలియజేసి మున్సిపల్ వాళ్ళతో ఇప్పుడు ఆ ఆవుని బయటికి తీయడం జరిగింది. కానీ మున్సిపల్ అధికారులు దయచేసి ఇకనైనా, మొన్న ఒక చిన్న పిల్లాడు చనిపోయిండు, ఇప్పుడు ఇలాంటి ఆవులు పునరావృతం అవుతున్నాయి. చీకట్లో ఎవరికన్నా ఇబ్బంది జరిగితే నష్టపోయే ప్రాణాలకి మీరు ఏమన్నా నష్టపరిహారం ఇస్తారా? మీ యొక్క అధికారులు ఏమన్నా చూడగలుగుతారా? దయచేసి ఇప్పటి నుంచన్నా కానీ ఒకటి విన్నవిస్తున్నాం, ఎక్కడెక్కడనైతే ఆ మాన్యువల్స్ అవన్నీ ఉంటే వాటన్నిటిని జాగ్రత్తగా బాగుపరచాలని మా పట్టణ.